Welcome to Skanda TV. Global star Ram Charan హీరోగా క్రియేటివ్ జీనియస్ సుకుమార్ తెరకెక్కించిన రంగస్థలం సినిమా ఎంతటి సెన్సేషన్ క్రియేట్ చేసిందో తెలిసిందే. దీంతో ఈ క్రేజీ కాంబోలో మరో మూవీ చేయనున్నట్టుగా ఎప్పుడో ప్రకటించారు. పుష్ప 2 తర్వాత నుంచి సుకుమార్ చరణ్తో సినిమా చేయడం కోసం కథపై కసరత్తు చేస్తూనే ఉన్నారు. తన టీంతో దుబాయ్లో స్క్రిప్ట్ వర్క్ చేస్తున్నారని వార్తలు వచ్చాయి. ఇటీవల స్క్రిప్ట్ లాక్ అయిందని టాక్ వినిపించింది. ఇప్పుడు స్క్రీన్ లాక్ కాలేదని వార్తలు వస్తున్నాయి. అసలు చరణ్ సుక్కు కాంబో ఏమైంది? చరణ్ ప్రస్తుతం పెద్ద సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. సుకుమార్ అయితే పుష్ప 2 తర్వాత నుంచి అంటే దాదాపు సంవత్సరం నుంచి చరణ్తో చేసే సినిమా కథపైనే కసరత్తు చేస్తున్నారు. దీంతో స్టోరీ లాక్ అయి ఉంటుంది. పెద్ద రిలీజ్ తర్వాత పట్టాలెక్కుతుందని అనుకున్నారు సినీ జనాలు, అభిమానులు. అయితే చరణ్తో ఏ సినిమా చేయాలన్న విషయంలో సుకుమార్కి ఇంకా క్లారిటీ రాలేదట. చరణ్ కోసం 2 స్టోరీ లైన్స్ ఫైనల్ చేశారట. అయితే ఈ రెండింటిలో ఏ స్టోరీతో సినిమా చేయాలనేది మాత్రం ఇంకా తేల్చుకోలేదట. ఈ రెండింటిలో ఒకటి రంగస్థలం తరహాలో ఉండే విలేజ్ బ్యాక్ డ్రాప్లో రగ్గడ్గా ఉండే స్టోరీ అయితే, రెండోది క్లాస్గా మోడర్న్గా ఉండే స్టోరీ అంట. ఈ రెండు స్టోరీ లైన్స్ చరణ్ చెబితే రెండు బాగున్నాయి, ఏ కథతో చేయడానికైనా రెడీ అని చెప్పాడట. దీంతో ఫైనల్ డిసిషన్ తీసుకోవాల్సింది సుకుమారే. ఆయనేమో విలేజ్ మాస్ స్టోరీ సినిమా చేస్తే మళ్ళీ రంగస్థలం పుష్పరాజ్ తరహా సినిమా తీశాడంటారు. క్లాస్ మూవీ తీస్తే జనాలకు నచ్చుతుందో లేదో, చరణ్ని క్లాస్గా చూస్తారో లేదో అనే డౌట్ ఉందంట. అందుకనే ఏ స్టోరీతో చేయాలనేది తేల్చుకోలేకపోతున్నాడట. మరి సుక్కు ఎప్పుడు ఫైనల్ చేస్తాడో చూడాలి.